Hello అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Laxmi Sharmok. ఈ వీడియోలో తినే కొద్దీ తినాలనిపించే chukkakura chicken కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా నా స్టైల్లో నేను మీకు చూపించబోతున్నాను. chukkakura chicken కొంచెం పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. మరి ఈ చుక్కకూర చికెన్కి కావాల్సినవైతే నేను ఇక్కడ రెడీ చేసి పెట్టేసుకున్నాను. చుక్కకూర, చికెన్, ఉల్లిపాయ, టొమాటో అన్నీ కూడా. ముందు ఒక బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని, వీటితో పాటు కరివేపాకు కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చికెన్ని వేసి ఇప్పుడు ఇందులోనే ఉప్పు, పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఒక్క 20 నిమిషాల పాటు మూత పెట్టుకుని చికెన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్లో నుంచి నూనె పైకి తేలింది, వాటర్ మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు మనం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు టొమాటోని నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టొమాటో కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేయచ్చు, లేదంటే లేదు. ఈ టొమాటో కూడా మెత్తగా మగ్గేంత వరకు మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, టొమాటో కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి వేయాలి. నేనైతే ఒక్క స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత ముక్కకి కారం బాగా పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చుక్కకూరను కూడా వేయాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి 3 కట్టల చుక్కకూర తీసుకున్నానండి. చుక్కకూర మనం చివరిలోనే వేయాలి, ఆకు కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. చుక్కకూర వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే తొందరగా చుక్కకూర మగ్గిపోతుంది. చూసారు కదా, చుక్కకూర చక్కగా మగ్గిపోయింది, నూనె కూడా పైకి తేలింది. చూస్తుంటే అచ్చం ఆవకాయ ఊటలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. గ్రేవీ కోసం నేను కొద్దిగా వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసి ఒకసారి కూరని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఇక్కడ నా సీక్రెట్ మసాలాని వేస్తున్నాను. నేను అప్పటికప్పుడు రోట్లో దంచుకున్న మసాలా ఇది. ఇందులో ఏం లేదండి, కొన్ని గసాలు, జీలకర్ర, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి నేను రోట్లో మంచిగా దంచుకొని ఈ పేస్ట్ని నాన్ వెజ్ కర్రీ కాబట్టి వేస్తాను. దీంతో పాటు చివరగా చికెన్ మసాలా, కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే chukkakura chicken రెడీ అయిపోతుందండి.
రైస్లోకైనా రోటీలోకైనా టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా వేరే లెవెల్ ఉంటుంది. సో ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా ఈజీగా చేయొచ్చు. ఎవరన్నా ట్రై చేయొచ్చు. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం ప్లీజ్ అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా చుక్కకూర చికెన్ని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.